చైనా తీసుకుంటున్నటువంటి ఈ మూర్ఖపు నిర్ణయాలకి కానీ, చైనా చేస్తున్నటువంటి ఆగడాలకు కానీ ప్రపంచం మొత్తం వ్యతిరేకత వ్యక్తమవుతోంది. చైనాకి వ్యతిరేకంగా ప్రపంచం మొత్తం ఏకమవుతోందంటే అవుననే సూచిస్తున్నాయి చాలా మటుకు సంఘటనలు. ఇటీవల జరిగినటువంటి ఈ వుహాన్లో కరోనా వైరస్ రావడం దగ్గర నుంచి ప్రస్తుతం భారత్తో జరుగుతున్నటువంటి ఈ గొడవలు ఏవైతే ఉన్నాయో సరిహద్దు వద్ద, వీటన్నిటి మీద కూడా ప్రపంచం చాలా నిశితంగా పరిశీలిస్తోంది. చైనాకి వ్యతిరేకంగా ప్రతి ఒక్కళ్ళు గలం విప్పుతున్నారు. దాదాపుగా భారతదేశానికి కూడా ప్రపంచ దేశాల నుంచి సపోర్ట్ అనేది బాగా ఎక్కువగా కనిపిస్తుంది. దాదాపుగా అమెరికాలో బాయ్కాట్ చైనా అనే ఒక నినాదంతో ఇక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు కానీ, అలాగే టిబెటియన్కి సంబంధించిన వాళ్ళు కానీ, మీ ఇతర దేశీయులు ఎవరైతే ఉన్నారో చాలామంది చైనాను ఖచ్చితంగా బహిష్కరించాల్సిందే, చైనా వస్తువులు ఇంకా వాడడానికి లేదు, చైనాకి ఎటువంటి సహాయం చేయకూడదు, చైనా చేసినటువంటి పని ఏదైతే ఉందో అది ప్రపంచం మొత్తాన్ని నాశనం చేసే విధంగా ఉంది తప్పితే ప్రపంచానికి ఏ ఒక్క ఉపయోగం కూడా చైనా వల్ల రాలేదు. సో అందుకని చైనాని ఖచ్చితంగా బ్యాన్ చేయాల్సిందే అన్నటువంటి ఒక నినాదాలతో newyork టైమ్ స్క్వేర్ అంతా కూడా దద్దరిల్లింది. దాదాపుగా 20,000 మందికి పైగా అక్కడ newyork టైమ్ స్క్వేర్ దగ్గర కూడి బాయ్కాట్ చైనా నినాదంతో చైనా మీద ఉన్నటువంటి వ్యతిరేకతను వాళ్ళందరూ వ్యక్తం చేయడం జరిగింది. అలాగే భారతదేశ సరిహద్దు వద్ద చైనా సాగించినటువంటి దమనకాండ ఏదైతే ఉందో దాదాపుగా గాల్వాన్లో 20కి పైగా భారత సైనికులు చనిపోవడం ఏదైతే ఉందో ఆ ఘటన కూడా ప్రపంచం అంతా సీరియస్గా తీసుకున్నారు. అనేక దేశాల నుండి భారత్కు శాంతి సందేశాలు వస్తున్నాయి. అలాగే చైనాకి వ్యతిరేకంగా ఖచ్చితంగా చేసింది తప్పే, చైనా క్షమాపణ చెప్పి ఇప్పటికైనా బుద్ధిగా ఉండాలి, లేదంటే త్వరలో చైనాకి విపత్తు తప్పదు అనేటువంటి వార్నింగ్లు కూడా చాలా మంది పంపించడం జరుగుతుంది. ఇదే సందర్భంలో భారతదేశం నుంచి కూడా అనేక మంది చైనాకు వ్యతిరేకంగా ఎన్నో రకాల ప్రదర్శనలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి చైనా ఒంటరి అవుతోందా అంటే ప్రపంచంలో అవుననే చెప్పాల్సి వస్తుంది.